అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seedha mucchata. Palakurthi Congress MLA Yashaswini రెడ్డిది ఏం ఆలతైపోయింది? ఏడుకన్నా ఓన్రి నిరసనలు చెయ్యని జనం ఉంటలేరు. ఇక గీమనెందుకు గెలిపించుకున్నామా అని నెత్తి కొట్టుకుంటున్నారు. దయన్న మంచిగుండే అట్టిగా మన్ను పోసుకున్నాం అని గిప్పుడు నొసలు కొట్టుకుంటుండ్రు. kcr ఉన్నప్పుడే మంచిగుండే, జోరు ఎండాకాలం కూడా నిండుగా నీళ్లుండేటి, చలికాలం అన్న పోలేదు, అప్పుడే తాగేదందుకు నీళ్ళ కరువు వచ్చిందని దుమ్మెత్తిపోస్తాండ్రు. తొర్రూరు మండలం కరకాల ఊరోళ్ళు. వాగెండిపోయింది, ఇటు తాగేదందుకు నీళ్లు లేవు, అటు చేను చిలకలకు తడి లేక ఏడికాడ ఎండిపోతున్నాయి. బంగారం కుదబెట్టి పెట్టుబడులు పెట్టినాం, ఇప్పుడేమో బయ్యన్న వాగుల నీళ్లు లేక మా పంటలన్నీ ఎండిపోయినాయి, చేన్లన్నీ నెర్రలు వాసినాయి, ఎన్నడిట్లా కాలేదు. kcr ఉన్నప్పుడు నీళ్ళ తిప్పలే రాలే, అసొంటిది ఇప్పుడు ఏమిట్లకు ఏం కాకముందే పంటలు ఎండిపోబట్టే అని రైతులు గోసపడతాండ్రు.
మైబాదు మండలం తొర్రూరు కరకాల గ్రామం. మాకు రెండు ఎకరాల పొలం నాటు పెట్టినాం. నీళ్ళు పొలం ఎండిపోయి నీళ్ళు లేక పెట్టుబడి కూడా వెళ్ళనట్టుంది. మేము తలకాయలు పట్టు నీళ్ళు వదలాలి మా ఏటికి.
మాది కరకాల గ్రామం, తొర్రూరు మండలం, మహబూబాబాద్ జిల్లా. మేము వ్యవసాయం మీద చాలా వరకు పంటలు ఎండిపోతున్నాయి. మాకు ఏటి దాన్ని అయ్యన్న వాగు, ఏటి వాగు ద్వారా మేము నీళ్ళని ఆసరాగా చేసుకొని ఎనిమిది ఎకరాల పంట పొలం సాగు చేయడం జరిగింది. మాకు నీళ్ళు లేని పరిస్థితుల్లో మేము ఏం కావాలనే ఉద్దేశంతో ఈ బాధపడుతున్నాం. మాకు దయచేసి స్థానిక ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారు కూడా స్పందించి మా కరకాల గ్రామ రైతులు కాకుండా పక్క గ్రామ రైతులతో సహా కూడా అందరూ బాధపడుతున్నారు. కావున మా యందు దయ ఉంచి ప్రభుత్వం మేల్కొని మాకు నీళ్ళు ఇప్పించే మార్గం ఏర్పాటు చేయాలని మేము అందరినీ కూడా కోరుకుంటున్నాం. మాతో రైతులు కూడా చెప్పుకోలేక ఎవరికి ఎవరు చెప్తే ఎవరు మేల్కొంటారనే ఉద్దేశంలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నారు. కాబట్టి మాకు ఏదో రకంగా మాకు ఈ విధంగా తోచింది కాబట్టి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. మా యందు దయ ఉంచి నాతో పాటు వేల మంది రైతులు కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళని బాగు చేయాలని గత ప్రభుత్వంలో కూడా వచ్చాయి.
ఇప్పటికి వచ్చేది వాగు జా సావకపోయేది అసలే.
అప్పుడు కనీసానికి మే నెలలో కూడా నీళ్లు ఉండేది.
వాగు ఎప్పుడు చావలే, ఏడే మొత్తం చచ్చిపోయింది.
ఏడే చచ్చిపోయింది ఇక్కడ ఉన్న ప్రస్తుతం అందరికీ అవపడుతున్నటువంటి డ్యామ్ కూడా గత ప్రభుత్వంలో నీళ్లు kcr గారు మాకు ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఇచ్చిన పరిస్థితి ఏర్పడింది.
ఇప్పటికైనా బయ్యన్న వాగులకు నీళ్లు ఇడిచిపెట్టి మమ్మల్ని ఆదుకోవాలని ఎమ్మెల్యే యశస్విని రెడ్డిని కోరుతాండ్రు. కానీ ఆమెనేమో అసలే పట్టించుకుంటలేదట. రైతులమంతా పోయి నీళ్ళ కరువేంది మేడం, నీళ్ళు వచ్చేటట్టు చూడుండ్రంటే ఆమెకేం చెవిన పడతలేదంటాండ్రు. ఇక గిసొంట ఆమెను ఎమ్మెల్యేగా గెలిపించి మా నోట్ల మేమే మన్ను కొట్టుకున్నట్టు అయిందని బాధపడుతుండ్రు. ఇప్పుడు అమెరికాలో ఉండొచ్చిన వాళ్ళకు ఇక్కడ రైతుల బాధలు తెలుస్తాయా? సాగునీళ్ళంటే తెలుసా, తాగునీళ్ళంటే తెలుసా? అందుకేనేమో మేడంకు రైతుల గోసలు కనబడతలేనట్టున్నాయి.